ఓం కాక్షాయ తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విష్ణుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం దాశాయ ధీమహి సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వేదవేద్యాయ ధీమహి వెంకటాయ మహారుద్రాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ ధీమహి మహాసేనాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మృత్యోర్ముక్షమామృతః సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యాని కాని చ పాప భావేన రక్ష రక్ష. మహాగౌరి మహాసరస్వతి త్రిశక్తి మాత మహాగాయత్రి మాత ఆత్మ ప్రదక్షిణం ప్రార్థన పూర్వక అపరాధ నమస్కారం సమర్పయామి. ఛత్రం ధారయామి చామరం బీజయామి చంద్రతే మాందోలకత్వ పూజాం పరికల్పయామి. సార్ నక్షత్రాలు తీసుకోండి. నాన్నగారు చేతిలో నీళ్ళే. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదహస్తుతే అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార భగవాన్ భగవతి శ్రీ వేదమాత గాయత్రి మాత పాదార వింద సమర్పణ వస్తు. అమ్మవారు చూపించి అక్కడ ఎక్కడ పెట్టి అట్లా పెట్టి యజమాని సంపూర్ణ ఆరోగ్య కటాక్ష వేద శిరస్సు వంచి నమస్కారం. యజమానస్య మనోవాంఛ సకల విద్యా ఉద్యోగ వ్యాపార దినదిన శ్రీ మహాభగవత యుపురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రయజమానస్య మనోవాంఛ సంపూర్ణ వ్యాపార విద్యా ఉద్యోగ ఉన్నత స్వాహ. ఓం ఆచమన కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః.
విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ విద్య ఉద్యోగ వ్యాపార దినదిన అభివృద్ధి వృద్ధ్యర్థం మమ గృహేణ ధన కనక వస్తు వాతు నామలగ్న వసాతు నామాంశ వశాతు మమ ఇష్టదేవత మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి త్రిశక్తి మాత వేదమాత గాయత్రీ మాత హవనం మహాగణపతి హవనం నవగ్రహ హవనం కరిష్యే. అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం నమో నమో. మధ్యలో వేయండి, మధ్యలో వేసి పైన చిన్న పుల్లలు పెట్టండి సార్. ఓం సార్ అక్షతలు తీసుకోండి సార్. సార్కి ఏంటి అక్షతలు మరి. ఓం సార్ మీరు ఒక్కళ్ళే సార్. ఆ స్టార్టింగ్ నుంచి 8 దిక్కులు 8 అక్షతలు ఆ చేతిలోనే వేసుకుంటారు. ఆ గులాబ్ పువ్వు మధ్యలో పైన ఓం ప్రాప్తిత్వాయే ఇంద్రాయణ మాస కూర్చొని ఇట్లా వేయండి సార్, అట్లా వేస్తూ ఉండండి. అట్లా ఇసిరేయండి అట్లా కొద్ది కొద్ది. ఓం అగ్నేయ నమః యక్మాయ యమాయ దగ్గర వేయాలి. యమాయ నమః యమ సోమాయ నమః ఓం నైరుత్యే నమః వాయు వరుణాయ నమః వాయువే నమః ఈశానాయ నమః దావత్రహం నీళ్ళు తీసుకొని స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో న ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతి హవనం స్వాహ అన్నప్పుడు పెట్టాలి. మహాగణాధిపతి నమః. మళ్ళీ మళ్ళీ రెండు పేర్లు పెట్టినమ్మ. ఓం ఆదిత్య సోమ మంగళ బుధ గురు శుక్ర శని పెస రాహు కేతవే. ఏమనుకుంటారు? ఫస్ట్ గణపతి హోమం చేయాలి. దేనికైనా ఫస్ట్ గణపతి హోమం కాబట్టి గం గణపతి నమః అనుకున్నా త్వాం గణపతి కుంభవామహే కవి. అమ్మ ఏవైనా కూడా బయట పడకూడదు, హోమంలోనే పడాలి. లోపల బయట పడితే రాక్షసులకు చెందుతుంది, లోపల పడితే దేవతలకు చెందుతుంది. మరి ఎవరికి చెందాలి? దేవతలకు చెందాలి మనం చేసేది. అందుకనే అది లోపలనే వేసేటట్టు చూడండి. ఎవరైనా సరే కావాలని కొంచెం దగ్గర జరగండి కానీ బయట వేయవాకండి. ఓం గణానాత్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పద ఆనుసన్మన్నోతిభిస్య సాదనం స్వాహ మహాగణాధిపతి నమః. మళ్ళీ ఓం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పద ఆనుసన్మన్నోతిభిస్య సాదనం స్వాహ మహాగణాధిపతి నమః. హవనం అయింది. ఇప్పుడు లక్ష్మీ గణపతి హవనం లోక శ్రేయస్సు కోసం. స్వాహ మహాలక్ష్మీ గణపతి నమః. ఓం శ్రీ ఓం హ్రీం శ్రీం క్లీం క్లాం క్లం గణపతి సర్వజన్మే వసమాన స్వాహ స్వాహ లక్ష్మీ గణపతి నమః. ఓం శ్రీం క్లీం క్లీం క్లం క్లం గణపతి వరద స్వాహ గం గణపతి వరద స్వాహ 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 లక్ష్మీ గణపతి నమః. ఓం హ్రీం శ్రీం క్లీం క్లీం కం గం గణపతే వరద వరద స్వాహ స్వాహ క్లీం క్లీం కం గం గణపతే ఓం గణపతి నమః. ఓం శ్రీం క్లీం క్లీం కం గం గం గణపతే వరద వరద స్వాహ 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 లక్ష్మీ గణపతి నమః. ఓం శ్రీం క్లీం క్లీం కం గం గణపతే వరద వరద స్వాహ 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 లక్ష్మీ గణపతి నమః. శ్రీ లక్ష్మీ గణపతి హవనం కరిష్యే. ఇప్పుడు లక్ష్మీ గణపతి హవనం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దుర్గామాత హవనం అన్నమాట. మన రాష్ట్రం మంచిగా ఉండాలంటే రాష్ట్రం తర్వాత మంచి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. మహాదుర్గాయ ఇదన్నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. ఓం మహాదుర్గాయ ఇదన్నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహ. ఓం నారాయణ ప్రచోదయాత్ స్వాహ. ఓం వేదవేద్యాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహ. ఓం వేదవేద్యాయ విద్మహే మహావెంకటేశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్పురుషాయ మహారుద్రాయ కృష్ణమ్మ నామధేయస్య సకుటుంబస్య మిరియాల గోత్రోద్భవస్య పుల్లారావు నామధేయస్య దత్తద్రవణేనం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. వేద గాయత్రీ మాత ఇదం నమః. ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. వేదమాత గాయత్రీ మాత ఇదం నమః. యజమానస్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానస్య శోభనో శోభ. మృత్యోర్ముచ్యమామృత స్వాహ. ఓం త్ర్యంబకం యామి సుగంధిం పుష్టివర్ధ పూర్వారుకమివ మృత్యోర్ముచ్యమామృత స్వాహ. ఓం త్ర్యంబకం గ్రహాయ నమః. ఓం జప.